F-TAM Federation of Telugu Associations of Maharashtra founder Ganjji Jagan Babu గారి బృందం అఖిల పద్మశాలి సమాజం భివండి అధ్యక్షుడు రామకృష్ణ పుట్టపత్ని గారితో సమాజం సంస్కృతి భవనంలో కలిశారు. F-TAM Federation of Telugu Association of Maharashtra ఆధ్వర్యంలో తేదీ మే 19 నాడు మేల్కొలుపు అనే ఒక మంచి కార్యక్రమం థానేలో నిర్వహిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో పద్మశ్రీ పురస్కార గ్రహీత మహాశాస్త్రవాదిని డాక్టర్ గరికపాటి నరసింహారావు గారు వస్తున్నారు. తెలుగు ప్రజలకు వారు మంచి ప్రవచనం అందజేస్తారు. భివండి, ముంబై మరియు ఇతర ప్రాంతాల్లో ఉన్న తెలుగు ప్రజలు ప్రతి ఒక్కరు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలి మరియు ఈ యొక్క కార్యక్రమం చూడాలి అని F-TAM founder Ganjji Jagan Babu గారు అందరికీ కోరారు. ఇట్టి సమయంలో గంజి జగన్ బాబు గారితో బండి గంగాధర్, సురేష్ గుప్తా మరియు తదితరులు ఉన్నారు. గంజి జగన్ బాబు గారు మరియు అఖిల పద్మశాలి సమాజం భివండి అధ్యక్షుడు రామకృష్ణ పుట్టపత్ని గారితో SNN news Ganesh Chilka వారితో మాట్లాడారు. తెలుసుకుందాం రండి.
ముందుగా మన యొక్క జగన్ బాబు గారు ఒక మంచి ఒక కార్యక్రమం తీసుకొని మన దగ్గరికి వచ్చినారు. మన యొక్క గరికపాటి నరసింహారావు గారు అందరికీ తెలిసిన విషయమే. మనం వారి యొక్క ప్రవచనాలు ప్రతిరోజు టీవీలో మనం వింటూ ఉంటాం. అతని యొక్క ప్రవచనం మన యొక్క సమాజంలో ఒక మార్పు, అదేవిధంగా మానవీయ విలువలను అతడు బోధిస్తూ ఉంటాడు. అది ఈ రోజులలో ఈ యొక్క కంప్యూటర్ యుగంలో మనం మన యొక్క మానవ విలువలు, అక్క చెల్లెలు, అన్నదమ్ములు, తల్లిదండ్రుల యొక్క బంధం, దీనికి మనము ఆ యొక్క బాంధవ్యానికి దూరం అవుతున్నటువంటి యొక్క పరిస్థితులలో అటువంటి మహానుభావుల యొక్క ప్రవచనాలు మనము దూరం నుంచి టీవీలో వింటూ ఉంటాము. కానీ ఈ యొక్క జగన్ బాబు గారు చాలా చురుకుగా తెలుగు వారి యొక్క కార్యక్రమాలు, తెలుగు వారి గురించి ఎప్పుడూ కూడా మహారాష్ట్ర మొత్తంలో కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. అటువంటి కార్యక్రమాన్ని మనకు భివండికి దగ్గరలో ఉండాలనే ఉద్దేశంతో ఠానేలో ఏర్పాటు చేసినారు 19 మే రోజు. కాబట్టి భివండి నుంచి మనం అందరం కూడా రావాలని అతడు ఆహ్వానించినాడు. దీనికి మనందరం కూడా ఆ రోజు యొక్క కార్యక్రమానికి వెళ్ళాలి.
19 మే నాడు గరికపాటి నరసింహారావు గారి కార్యక్రమము థానేలో జరుగుతుంది. అతిపెద్ద వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మీరు అందరు రావాలి. ఈ మన యొక్క తెలుగు ఐక్యతను చాటాలి. గరికపాటి గారి గురించి చెప్పాలంటే నేను చాలా చిన్నవాడిని. సో ఇది ఒక పెద్ద అద్భుతంగా మంచి కార్యక్రమం ఉంటుంది. మీరందరూ తప్పకుండా ఈ యొక్క కార్యక్రమానికి రిజిస్ట్రేషన్ లింక్ ఉంటుంది, రిజిస్ట్రేషన్ చేసుకోండి, మీ యొక్క పాస్వర్డ్ తీసుకోండి. ఆ పాస్వర్డ్ తీసుకొని తప్పకుండా మీ అందరు రావాలి. మీ అందరికీ ఇదే మా కోరిక.